Hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఈరోజు 9వ తారీఖు 7 నెల 2024. సో అయితే నిన్న ఇన్వెస్ట్మెంట్ కోసం చెప్పాను కదా, చాలామంది మిత్రులు డిమాట్ అకౌంట్ కావాలని కాంటాక్ట్ అయ్యారు. సో కంగారు పడకండి, అందరికీ డిమాట్ అకౌంట్ ఓపెన్ చేస్తాను, గ్రూప్లో కూడా యాడ్ చేస్తాను, ఏ షేర్లు బై చేయాలో చెప్తాను. ఒక మీ మెసేజ్కి రిప్లై పెట్టడం లేట్ అవ్వచ్చు, కానీ రిప్లై ఇవ్వడం మాత్రం పక్కా. సో అటువంటి డౌట్ ఏం లేదు. ఓకే, ఫస్ట్ కువైట్ విషయానికి వెళ్దాం. కువైట్ విషయానికి వెళ్తే న్యూస్లో అంతా మరణాలేనండి, అంతా డెత్ న్యూస్ ఎక్కువ కువైట్లో. సో జిలీబాల్ సౌక్లో ఒక ప్రవాసీ వ్యక్తి ఆత్మహత్య చేసుకున్నాడు. ఆ వివరాలు తెలియరాలేదు, అధికారులు ఎంక్వైరీ చేస్తున్నారు. నెక్స్ట్ అబ్దుల్లా ఏరియాలో ఒక నేపాలీ వ్యక్తి, ఒక నేపాలీ డొమెస్టిక్ వర్కరు ఆత్మహత్య చేసుకున్నాడు. ఓకే, నెక్స్ట్ 6 ఇండియన్ వ్యక్తులు చనిపోయారు, 7th ring రోడ్లో యాక్సిడెంట్ అయింది. మరణాలే మరణాలు. సో నెక్స్ట్ గోల్డ్ మినిస్ట్రీ వారు ఒక కమిటీ ఏర్పాటు చేశారండి. అదేంటంటే గోల్డ్ షాపులు వాళ్ళు గోల్డ్ యొక్క తూకంలో అవకతవకలు చేస్తున్నారని కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. నెక్స్ట్ గోల్డ్లో రాగి శాతం ఎక్కువగా కలుస్తుంది, బంగారంలో రాగి శాతం ఎక్కువగా కలుస్తుంది కువైట్లో అని చెప్పి కొన్ని కంప్లైంట్లు వచ్చాయని మినిస్టర్ వారికి ప్రత్యేకంగా ఒక కమిటీ ఏర్పాటు చేసి చెకింగ్లు చేస్తారు. ఓకే, సౌదీ విషయానికి వెళ్దాం. సౌదీ విషయానికి వెళ్తే ప్రపంచంలోనే అత్యుత్తమ ఖర్జూరం దొరికే ప్రాంతం అంటూ ఉంది అంటే సౌదీ అరేబియా. ఒక దేశం అంటూ ఉంది అంటే సౌదీ అరేబియా అంటండి ఒక ఆర్టికల్ ప్రకారం. నెక్స్ట్ సౌదీలో ఉన్న ప్రజలకి, సౌదీలో ఉన్న ప్రవాసీయులకి, ఈ న్యూస్ చూస్తున్న వాళ్ళకి ఒక ప్రశ్న అండి. అంటే ఈ ప్రశ్న నా తరపు నుంచి కాదు, సౌదీ యొక్క ఒక పత్రికా ముఖంగా వచ్చిన ప్రశ్న అనమాట. ఆ పక్కన డిస్ప్లే అవుతుంది, చూసుకోవచ్చు మీరు. వామన్లో మజ్లిస్ అల్ షురా అంటే వ్యక్తిగత ఆదాయ పన్ను, ఇన్కమ్ ట్యాక్స్. ఇంగ్లీష్లో చెప్పుకోవాలనుకుంటే ఇన్కమ్ ట్యాక్స్, తెలుగులో చెప్పాలి అంటే వ్యక్తిగత ఆదాయపు పన్ను. సో అనే ముసాయిదా చట్టాన్ని వామన్ ఆమోదించింది. అయితే ఇదే జీసీసీ దేశాల్లో, గల్ఫ్ దేశాల్లో మొట్టమొదటి దేశం ఇన్కమ్ ట్యాక్స్ విధించిన దేశం వామన్. అయితే ఇప్పుడు సౌదీ కూడా ఇదే విధమైన రూల్స్ని ఫాలో అవుతుందా, ఇదే చర్యను ఆమోదిస్తుందా సౌదీ? సో ఇది ప్రజలకి, ప్రవాసులకి ఒక ప్రశ్న అడుగుతుందండి ఒక న్యూస్ పేపర్ వారు. సో మన న్యూస్ చూస్తున్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో సౌదీ కూడా ఇన్కమ్ ట్యాక్స్ను ఆమోదిస్తుందా లేదా అనే విషయాన్ని కొంచెం కామెంట్లో పెట్టండి. ఓకే, యుఏ విషయానికి వెళ్దాం. యుఏ విషయానికి వెళ్తే ఆర్టికల్ 30 ప్రకారం ఇల్లీగల్గా డ్రగ్స్ అమ్మితే, డ్రగ్స్ అంటే బ్రౌన్ షుగర్ అవి కాదు, మెడిసిన్స్. సో ఇల్లీగల్గా డ్రగ్స్ అమ్మితే అటువంటి వారికి 1,00,000 దిరమ్స్ ఫైన్ వేస్తారు. డాక్టర్స్ యొక్క ప్రిస్క్రిప్ట్ లేకుండా కొందరు డ్రగ్స్ అంటే కొందరు మెడిసిన్స్ అమ్ముతున్నారు, అటువంటి వారిని అధికారులు అరెస్ట్ చేశారు, 1,00,000 దిరమ్స్ ఫైన్ వేశారు. చూడండి, చాలామంది ఇండియా నుండి దుబాయ్ వచ్చినప్పుడు కానీ, యుఏ వచ్చినప్పుడు కానీ అక్కడ ఏదైనా ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం వస్తే ట్యాబ్లెట్లు తీసుకుని పట్టుకెళ్తుంటారు. అయితే పక్క వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇది ట్యాబ్లెట్లు ఇస్తారు. సో ఒక్కోసారి ట్యాబ్లెట్లు బాగా పనిచేస్తే ఒక్కోసారి సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సైడ్ ఎఫెక్ట్స్ వస్తే సో ఒకవేళ కేసు ఫైల్ అయిందంటూ ఎవరైతే ట్యాబ్లెట్లు ఇచ్చారో వాళ్ళ మీద కూడా కేసు ఫైల్ చేస్తారు. ఎందుకంటే ఇదే విధంగా ఖతర్లో జరిగింది. ఒక అతనికి హెల్త్ బాగోకపోతే ఒక వేరే రూమ్లో వ్యక్తి ట్యాబ్లెట్లు ఇచ్చాడు, అది కాస్త రియాక్షన్ అయిపోయి అతని యొక్క ప్రాణాపాయ స్థితికి వస్తే ఎవరు ఇచ్చారో ఆ అబ్బాయి మీద కేసు పెట్టారంట. ఓకే, వామన్ విషయానికి వెళ్దాం. వామన్ విషయానికి వెళ్తే దోఫర్ ఏరియాలో దోమకాటుతో చాలామంది జ్వరాలు వచ్చి హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారంటండి. నెక్స్ట్ ఒక ప్లాస్టిక్ రీసైక్లింగ్ ఈ ప్లాంట్లో అగ్ని ప్రమాదం జరిగింది వామన్లో. నెక్స్ట్ వీసాలు బంద్ అయిపోతున్నాయి. ఆల్రెడీ బంగ్లాదేశ్ వాళ్ళకి ఎలా వీసాలు బంద్ చేశారో అదేవిధంగా ఇండియన్స్ కూడా వీసాలు బంద్ చేస్తున్నారని చెప్పి ఒక ఫేక్ వార్తలు స్ప్రెడ్ అవుతున్నాయంట. సో ఇది ఏమీ నిజం కాదండి. ఇండియా వాళ్ళకి ఎప్పుడు ఎవరికైనా ఎప్పుడు వీసాలు వస్తూనే ఉంటాయి. బహ్రెయిన్ విషయానికి వెళ్దాం. బహ్రెయిన్ విషయానికి వెళ్తే 50 మంది వీసా లేని వారిని అరెస్ట్ చేశారు. సో జూన్ 30వ తారీఖు నుండి జూలై 6వ తారీఖు వరకు జరిగిన ఇన్స్పెక్షన్స్లో 16 జాయింట్ క్యాంపెయిన్స్, అంటే 16 గ్రూపులు గ్రూపులుగా అన్ని చెకింగ్లు చేశారు. 600 ఇన్స్పెక్షన్ చేశారు. అయితే 118 మందిని డిపోర్టేషన్ చేశారు, దేశ బహిష్కరణ. అయితే 50 మందిని అరెస్ట్ కూడా చేశారు. ఓకే, నెక్స్ట్ కువైట్ నుండి ఒక మహిళ బహ్రెయిన్ వచ్చి సో ఆమె మిస్ అయిపోయిందండి. అయితే అధికారులు ఎంక్వైరీ చేయగా ఆమె యొక్క డెడ్ బాడీ సౌదీలో దొరికిందంట, కువైతీ మహిళది. ఖతర్ విషయానికి వెళ్దాం. ఖతర్ విషయానికి వెళ్తే ఖతర్లో ఒక నలుగురు వ్యక్తులను అరెస్ట్ చేశారు. ఎందుకంటే జాతి మత విద్వేషాలని ప్రేరేపించే విధంగా నలుగురు వ్యక్తులు ప్రవర్తిస్తున్నారు, ఆర్టికల్స్ పోస్టులు పెడుతున్నారు అనమాట. వీళ్ళని అరెస్ట్ చేశారు. వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఈ మాటలే మాట్లాడుతున్నారని చెప్పి. ఇదేంటంటే ఇది జాతి మతాలకు సంబంధించిన మతాలు, నెక్స్ట్ రాచరిక వ్యవస్థ కోసం వ్యతిరేకంగా మాట్లాడే వాళ్ళు వల్ల దేశ భద్రతకి స్థిరత్వానికి ఇది ప్రమాదం అని చెప్పి ఈ నలుగురిని అరెస్ట్ చేశారు. సో ఈ నలుగురు కూడా విదేశీయులు, ఇందులో కొందరు ఖతారీ వారు కూడా కలిసి ఉన్నారంట. అయితే ఖతార్లో ఉన్న మన తెలుగువారు ఎవరైతే ఉన్నారో పొరపాటును కూడా రాజకీయ వ్యవస్థ కోసం కానీ, రాజు కోసం కానీ, సో రాచరిక పరిపాలన కోసం కానీ, పోలీస్ వ్యవస్థ కోసం కానీ, మిలిటరీ వ్యవస్థ కోసం కానీ, సో ఉద్యోగాలు వాళ్ళకి ఇస్తున్నారు, మా వాళ్ళని తీసేస్తున్నారని చెప్పి ఇటువంటి గవర్నమెంట్ని వ్యతిరేకించే విధంగా పోస్టులు పెట్టకూడదండి. అటువంటి మాటలు కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే ఇది వాళ్ళ దేశం, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఇష్టం. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.